టూరు శివాలయం గురించి మాజీ శాసనసభ్యుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ప్రస్తుత సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి మీద వారి కుమారుడు రాజగోపాల్ రెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా విచారకరం ఎందుకంటే కాకుటూరు శివాలయం ఎప్పుడో నిర్మించబడి దాని తర్వాత దాన్ని ఎనభైవ సంవత్సరంలో ఒక ధర్మకర్త మన రమణ ఇంటికి దబ్బగుంట రవణయ్య అని ఆయన మీద ఒక నలభై ఎనిమిది సెంట్లు ఆ దేవస్థానానికి ధర్మకర్తల మండలికి ఆయన దానం ఇచ్చాడు దాన్ని దాన్ని ఆ దేవాలయానికి వాళ్ళు ఉపయోగించుకుంటూ వస్తూ ఉన్నారు తర్వాత కాలక్రమేణా కాగుటూరు గ్రామం హైవేకి సమీపంలో ఉండటం వలన ఆ భూములన్నీ రేట్లు పెరిగి ఆ వ్యవసాయానికి సంబంధించిన భూములు కూడా అన్ని రియల్ ఎస్టేట్ వ్యాపారానికి చాలా వరకు కన్వర్ట్ అయినాయి శివాలయం ఏదైతే ఉందో దాని దగ్గరే హైవే వస్తుంది హైవేకి ఆ ఇచ్చిన దాంట్లో ఒక తొమ్మిది సెంట్లు నేషనల్ హైవే నిర్మాణానికి కోసం ల్యాండ్ అక్విజేషన్ కింద తీసుకున్నారు తీసుకొని కూడా ఆ ఏదైతే పైకి ఉందో ఇంకా కూడా దేవస్థానానికి చెందలేదు దాని మీద కూడా ఇంకా ఆర్డిఓ ఆఫీసులోనే తజ్జన భర్జన జరుగుతుంది ఇది ఇట్టుండగా ఆ దేవస్థానం పక్కనే పెద్ద సిమెంట్ రోడ్డు ఒకటి వేసుకునే దానికి కింద రైతులు లేఅవుట్లు వాళ్ళు గ్రామస్తులు అందరూ కూడా కింద నుంచి రోడ్డు వేసుకుంటా వచ్చారు ఆ శివాలయం దాకా దాంట్లో ఒక ఐదు సెంట్లు దేవాలయం నిర్మాణం అయిపోయి ప్రహరీ ప్రహరీగాడు కట్టుకొని ల్యాండ్ లో నేషనల్ హైవేకి పోయినటువంటి ఆ పర్వట పక్క భాగంలో దారి రాదు కాబట్టి దీన్ని కూడా ఆ రోడ్డుకి దక్షిణ భాగంలో పెద్ద గేట్ ఏర్పాటు చేసుకున్నారు గేట్ ఏర్పాటు చేసుకునే భాగంలో ఒక ఐదు సెంట్లు భూమి ఆ రోడ్డు కిందకి వచ్చింది ఐదు సెంట్లు ఆ గ్రామస్తులు లేఅవుట్లో వాళ్ళు తీసుకొని నాలుగు సెంట్లు భూమిని శివాలయం కింద పక్క లేఅవుట్ వాళ్ళు కొని దాంట్లో ప్రహరీలో కలిపి ప్రహరీ గోడ కూడా వాళ్ళు నిర్మాణం చేశారు దాంట్లో ఇంకొక సెంట్ మాత్రమే దేవస్థానము ధర్మం ఇచ్చినటువంటి భూమి ఉంది అది ఎండోమెంట్స్ కానీ గవర్నమెంట్ ల్యాండ్ కూడా కాదు ఆ ఒక్క సెంటు భూమికి గ్రామస్తులు లేఅవుట్ ఇంకా మిగతా వ్యవసాయ అందరూ కూడా కూర్చొని గ్రామంలో ఆ సెంటు భూమి అందరికీ పనికొచ్చే విధంగా ఇచ్చేదానికి కూడా దేవస్థానానికి ఒక నలభై లక్షల రూపాయలు అందరూ కలిసి దేవస్థానం యొక్క బాగోగుల కోసం ఇచ్చేదానికి నిర్ణయం తీసుకున్నారు ఒక కమిటీ కూడా పద్నాలుగు మందితో రిజిస్టర్ చేశారు బ్యాంక్ అకౌంట్ కూడా ఓపెన్ చేశారు ఇంకా కూడా దానికి పైకు ట్రాన్స్ఫర్ కాల ఇవన్నీ ఇట్లుంటే కోటాను కోట్లు డబ్బులు దేవస్థానం ఎండోమెంట్స్ భూములు అమ్మేసి చంద్రమోహన్ రెడ్డి జోబులు వేసుకున్నాడని చెప్పి ఉత్త అబద్ధాలు చెప్తా ఎండోమెంట్స్ కమిషన్ ఆఫీస్ ఎదురుగా రంగనాయకులపేటలో పేటలో భజన భజన ఎవరు చేయాలా కాకుటూరు గ్రామస్తులు చేయాలా భజన అక్కడ పోయి వాళ్ళకి అన్యాయం జరిగి ఉంటే డబ్బులు ఇచ్చి భజన పొరులను తీసుకొచ్చి భజన్ చేసి వాళ్ళ ముందు స్టిల్ ఇచ్చి ఆడంత తినేశారు తినేసారు ఇంత తినేసారని మాట్లాడుతున్నావు నువ్వు అసలు సర్వేపల్లి నియోజకవర్గంలో ఏ విధంగా తినాలా బూడిదలో డబ్బులు ఏ విధంగా తినాలా ఆయిల్ కంపెనీల దగ్గర ఏ విధంగా తినాలా ఆడ పదలకూరులో స్కోట్స్ ఏ విధంగా తినాలా ట్రాన్స్ఫర్లు ఏ విధంగా తినాలా ఇసుకలు ఏ విధంగా తినాలా ఇంకా రెవెన్యూ భూములో ఏఆర్సీ ఏ విధంగా మార్చాలా భూములన్నింటినీ ఏఆర్సీ అనే ఒక భూతార్థం చూపించి నీకు కావలసిన వాళ్ళందరికీ కూడా అన్యాయంగా రైతుల దగ్గర నుంచి భూములు మార్పిడి చేసి ఏ విధంగా నువ్వు తీసుకున్నావో రామదాసు కండ్రిగా శిస్సు ఏ విధంగా నువ్వు మీ అల్లుడి పేరు పెట్టి భూములు లాక్కున్నావో నీవు మా చంద్రమోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడే అర్హత లేదు ఇంకొకటి ఆయన ఆయన మాటల్లో చంద్రమోహన్ రెడ్డి గారు సన్నంగా ఉన్నాడు కాళ్ళు వంకిపోయి ఉండే దేవుడు ఇచ్చినట్టు మనిషి ఆకారం అన్ని వస్తాయి నువ్వేమన్నా పెద్ద ఎనిమిది అడుగులు ఉన్నావా లేదా నువ్వేమన్నా బ్రూస్లీ కింకాంగ్ లాగా ఉన్నావా సామాన్యంగా ఉండవు నువ్వు నువ్వేంది ఒక నాయకుడిని ఎక్కిరిచ్చేది నీ యొక్క మేధస్సును ఉపయోగించి ప్రజలకు లేదా ఆ నియోజకవర్గానికి నీ అభివృద్ధి చూపియ్యాల అంతేగాని నువ్వు మానసికంగా మాట్లాడి పై చేయి సాధించాలంటే అది ఒక్కది నువ్వు జిల్లా పరిషత్ చైర్మన్గా రెండు సార్లు శాసనసభ్యుడిగా ఒకసారి మంత్రిగా చేసిన వాడివి ఏ విధంగా అంటే ఆ విధంగా మాట్లాడటం కదా ఏం మాట్లాడతావు నువ్వు ఎర్రి పువ్వు నిన్ను నేను మెడలు వించి వెనక్కి ఇంచి నేర్పిస్తావా చంద్రమోహన్ రెడ్డి గారికి చంద్రమోహన్ రెడ్డి గారు నీ దగ్గర నేర్చుకోవాలా నలభై సంవత్సరాల పాటు శ్రీనివాసు రెడ్డి దగ్గర రామారావు దగ్గర బెజవాడ పాపిరెడ్డి దగ్గర ఇంకా చాలా మంది నాయకుల దగ్గర శ్రీనివాస మహల్ అంటే ఒక ప్రతిపక్ష పాత్ర పోషించినటువంటి ఒక దేవాలయం లాంటిది శ్రీనివాస మహల్ అక్కడ నేర్చుకున్నాడు ఆయన ఈ రోజుకి ఒక రాజకీయ నాయకుడి మీద విమర్శలు చేస్తే ఎప్పుడు కూడా ఆయన తొలనాడు బూతులు మాట్లాడు ఆయన శిష్యులుగా మమ్మల్ని కూడా మాట్లాడద్దు అని చెప్తాడు నువ్వు నీ నీ భాష చూస్తే ఇప్పుడు ఇప్పుడు వస్తున్నటువంటి యువకులు అది నేర్చుకొని మాట్లాడాలనా లేదా ప్రజలకు సందేశం ఏ విధంగా ఇయ్యాలనా నువ్వు ఇప్పటికి కూడా నేర్చుకోవాలా నువ్వు ఎలక్షన్ ముందు లింగంపల్లిలో మీరు ఏమనుకుంటున్నారో నాకు ఓట్లు కాని మీరు గ్రామాలు వదిలిపోవాలా ఆ దేవుడు కూడా మిమ్మల్ని కాపాడలేడు అనేటువంటి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశావు మళ్ళా ఇప్పుడు కూడా అటువంటి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసి ఏదో స్థానిక సమస్యలు ఎన్నికలు వస్తున్నాయి పబ్బం గడుపుకుంటాం అనుకుంటున్నాను ఇది శాంతి భద్రతలకు భంగం కలిగించే విధంగా మాట్లాడుతున్నాను పదే పదే ఇక మీదట పోలీసు వారు కానీ ప్రభుత్వం కాని ఇతని మీద కఠిన చర్యలు తీసుకోకుంటే సర్వేపల్లి నియోజకవర్గంలో గ్రామ కక్షలు పెరిగి తెలుగుదేశం పార్టీ యొక్క కార్యకర్తలు ఈయన మాట్లాడే మాటలకి రెచ్చిపోయి గ్రామాల్లో గొడవలు సృష్టించే విధంగా ఈయన మాట్లాడుతున్నాడు కాబట్టి ఎస్పీ గారు తగిన చర్యలు ఈయన మీద తీసుకొని కేసు రిజిస్టర్ చేయవలసిందిగా నేను వెంకటాచల మండలంలో వెంకటాచల పోలీస్ స్టేషన్ రిపోర్ట్ రిపోర్టు కూడా ఇస్తున్నాను రిపోర్టు ని పరిశీలించి రిజిస్టర్ చేసి అతని మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను